మా పంచాయతీరాజ్ వ్యవస్థకి రాజ్యాంగ ప్రతిపత్తి ఉంది. డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ చట్టాల ద్వారా మాకు రాజ్యాంగ ప్రతిపత్తి లభించింది. ఏ రాజ్యాంగంలో వాలంటీర్లు ఉండాలి, కానీ మేము డెబ్బై మూడు డెబ్బై నాలుగు భారత రాజ్యాంగ సవరణ చట్టాల్లో, భారత రాజ్యాంగంలో మేము సర్పంచ్లో ఉన్నాం, పంచాయతీరాజ్ వ్యవస్థ ఉంది. చట్టబద్ధంగా ఎలక్షన్ కమిషన్ నిర్వహించినటువంటి ఆర్టికల్ టూ ఫార్టీ త్రీ జీలో మేము ఎలక్షన్ కమిషన్ నిర్వహించినటువంటి ఎన్నికల ద్వారా చట్టబద్ధంగా మేము సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఎన్నికయ్యాం. మా సంతకానికి విలువ ఉంటుంది, మాకు విలువ ఉంటుంది. వాలంటీర్ల సంతకానికి విలువ ఉంటుందా? వాళ్ళు ఏమైనా ప్రజల చేత ఎన్నిక కాబడ్డారా? మరి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి వాళ్ళ చేత సంతకాలు పెట్టించి, వాళ్ళ చేత లబ్ధిదారులు ఎంపిక చేయించి, వాళ్ళ ద్వారా ఇవన్నీ కూడా పంపిణీ కార్యక్రమాలు చేపట్టడం అంటే తీసుకోవటం జరిగింది. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు సిద్ధం అంటున్నాడు.
ఏమో.
జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి మా సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్లతో సహా అందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అని అంటే గెలవటానికి రాబోయే ఎన్నికల్లో మేము ఆయన్ని ఓడించడానికి సంసిద్ధం అని చెప్పి మేము ప్రకటిస్తూ మా తడాకా చూపెడతాం, మా యొక్క దమ్ము ఏంటో రాబోయే ఎన్నికల్లో చూపెడతామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని హెచ్చరిస్తాం. Thank you. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీల వాళ్ళం, Y S R party, Telugu Desam party, Janasena party, C P I party, B J P పార్టీలకు చెందిన సర్పంచులు అందరం కూడా ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఈ కఠిన నిర్ణయాన్ని జగన్ ఓడితేనే మన పంచాయతీరాజ్ వ్యవస్థకి మనుగడ, వైఎస్ఆర్సిపి పార్టీని ఓడించితేనే మన సర్పంచులకు మంచి రోజులు వస్తాయి, భవిష్యత్తు బాగుంటుంది. ఈ రోజున గ్రామాల్లో చేసినటువంటి పనులకి బిల్లులు అవ్వక సర్పంచులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అయినా జగన్మోహన్ రెడ్డి గారిలో చలనం లేదు. పైగా అంటాడు, మన మీటింగ్ పెట్టి వాలంటీర్ల మీటింగు, వాలంటీర్లని నాయకుల్ని చేస్తాడంట ఆయన.
మరి నాయకులుగా ప్రజల చేత ప్రత్యక్షంగా ఎన్నికల్లో ఎన్నికైనటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు ఏం కావాలి? మొన్న రాప్తాడు అనంతపురం జిల్లా మీటింగ్లో ఆయన అంటాడు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ కార్యకర్తలకి చెప్తున్నాడు ఆయన, మీకు సర్పంచ్ పదవులు ఇచ్చా, ఎంపీటీసీ పదవులు ఇచ్చా, కౌన్సిలర్ పదవులు ఇచ్చా, కార్పొరేటర్ పదవులు ఇచ్చా, ఎంపీపీలు ఇచ్చా, జెడ్పీటీసీలు ఇచ్చా. ఆయన ఏంటి ఇచ్చేది? మాకు రాజ్యాంగం ఇచ్చింది ఈ పదవులు. రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా, న్యాయబద్ధంగా మేము అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం ప్రకారం ప్రత్యక్ష ఎన్నికల్లో మేము ఇండిపెండెంట్లుగా గెలిచాం. జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తు మీద ఆయన దయా దాక్షిణ్యాలతో ఆయన పార్టీ జెండా పట్టుకుని గెలవలేదు. ఇండిపెండెంట్లుగా పెన్ను గుర్తో, బల్ల గుర్తో, కుర్చీ గుర్తో, ఉంగరం గుర్తో, ఇలా ఇండిపెండెంట్ గుర్తులతో మా సొంత సత్తాతో మా సర్పంచులు ఎన్నిక కావటం జరిగింది. అటువంటి మా సర్పంచులకి ఆయన పదవులు ఇచ్చాను అంటాడేంటి? ఈయన రాకముందు నుంచి, వీళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రాకముందు నుంచి, వీళ్ళ తాతగారు రాజారెడ్డి గారు రాకముందు నుంచి, బ్రిటిష్ వాళ్ళు రాకముందు నుంచే ఈ సర్పంచుల వ్యవస్థ ఉంది. ప్రత్యక్షంగా ఎన్నికలు జరుగుతాయి. ఈయనేదో ఇప్పుడు కొత్తగా వచ్చి ఈయన ఈ పదవులు ఇచ్చినట్టు కనుక ఈ పదవులతో మేము ఎంజాయ్ చేయాలంట. మాకు నిధులు ఇవ్వడం, విధులు ఇవ్వడం, అధికారాలు ఇవ్వడం అన్నిటినీ కూడా ఆయన దొంగిలించి వేస్తాడు. అవన్నీ మా పంచాయతీలకి, సర్పంచులకి రావాల్సిన నిధులు, విధులు, అధికారాలని దొంగిలించి వాటిని దారి మళ్లించి తన సొంత అవసరాలకి, సొంత పథకాలకి ఆయన వాడుకుంటాడు. మేము ఊరినే సర్పంచ్ అనే బోర్డు ఒకటి మెడలో తగిలించుకుని ఊరేగుతూ ఊళ్ళో ఉత్సవ విగ్రహాల్లాగా తిరుగుతూ ఉండాలన్నమాట. ఆయన మట్టికి వాలంటీర్లని నాయకుల్ని చేస్తాడట. మరి మమ్మల్ని డమ్మీలు చేస్తాడా? చేస్తాడు మమ్మల్ని డమ్మీలు. వాలంటీర్లకి రాజ్యాంగ ప్రతిపత్తి ఉందా? వాలంటీర్ వ్యవస్థకి చట్టబద్ధత ఉందా? వాలంటీర్ల సంతకం పెడితే న్యాయ